నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ అమ్మ నాన్న మారడా? చీకటి పడింది. లక్ష్మి పనికి వెళ్ళి వచ్చి ఇంట్లో పని చేసుకుంటుంది. సీను లక్ష్మి భర్త ఒసే లక్ష్మి, ఒసే లక్ష్మి అని అరుస్తూ తాగుతూ పడుతూ లేస్తూ లోపలికి వస్తున్నాడు. అతని అరుపులను అతని రాకని గమనించిన అతని ఇద్దరి పిల్లలు వాళ్ళ నాన్న కనబడగానే భయపడుతూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెని పట్టుకున్నారు. ఆమె రోజులాగానే పిల్లల్ని దగ్గరకు తీసుకుంటుంది. ఒక పక్కగా కూర్చోబెట్టి చదువుకోండి అని చెప్పి, ఈయన ఎప్పుడు మారుతాడో ఏమో, రోజూ తాగడం, గోలగోల చేయడం, పెళ్ళాం పిల్లలని ధ్యాసే లేదు, పని చేయడం, వచ్చిన దాంట్లో తాగినంత తాగి ఏమైనా మిగిలితే ఇంట్లో ఇయ్యడం, లేకపోతే లేదు. పిల్లలు పెద్దగా అవుతున్నారు, వాళ్ళ ఖర్చులు బాగోగులు ఏమీ లేదు, పిల్లలు ఎట్లా భయపడుతున్నారో వాళ్ళ నాన్నను చూసి అని మోకాలను చూసి బాధపడుతూ తన పని తను చేసుకుంటుంది. సీను లోపలికి వచ్చి మంచం మీద పడిపోయాడు. లక్ష్మి, ఏయ్ ఏంటే పలకవేంటే, నిన్నే, అరే నాని అని మత్తులో అరుస్తూ పడుకున్నాడు. లక్ష్మీ పిల్లలు ఇది రోజూ ఉండే బాగోతమే అని ఎవరికి వారు పట్టి పట్టనట్టు ఉండిపోయారు. లక్ష్మి వంట పూర్తి చేసి పిల్లలకి పెట్టి పడుకోబెట్టి వాళ్ళ ఆయన్ని లేపి అన్నం తినమని చేతికిస్తుంది. సీను మత్తులో తూగుతూ, ఏ ఏందే ఇది, నేను తినా, అది లేదానే ఇది లేదా అని అస్తవ్యస్తంగా కలుపుతూ పడేస్తూ ఉన్న భర్తను చూసి ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో మౌనంగా రోదిస్తూ ఆయన అనే మాటలు ఏమీ పట్టించుకోకుండా పళ్ళెం తీసుకుని అన్నం తినిపించి పడుకోబెడుతుంది. ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా ఎంత చెప్పినా బ్రతిమిలాడినా తాగడం మానని తన భర్తని చూస్తూ ఏడుస్తూ కూర్చుంది లక్ష్మి. ఎన్ని దినాలెట్లా నా జీవితం, ఈయనకి పని తాగుడు ఇవి రెండూ తప్ప వేరే ధ్యాస లేదు. పిల్లల చదువులు బాధ్యతలు ఇవేమీ పట్టట్లేదు. పిల్లలు పెద్దగా ఊహ తెలుస్తుంది. ఇలా ఉన్న తండ్రిని చూసి నాన్న ఇలా ఉన్నారు అని భయపడుతున్నారు అని అన్నిటినీ తలుచుకుని ఏడుస్తూ పడుకుంది. తెల్లారి లేచింది. పనులన్నీ చేసుకుంటూ ఇవాళ ఎవరూ బయట కనబడట్లేదు అని చుట్టుపక్కల వాళ్ళని అడిగింది. ఇవాళ అందరూ ఇళ్లలోనే ఉండాలా అని రాత్రి టీవీలో సార్ చెప్పారు. ఇవాళ అన్ని పనులకు షాపులకు అన్నిటికీ బందట, కరోనా వచ్చింది అని ఒక్కరోజు లాక్డౌన్, రాత్రి వరకు ఎవరూ బయటకు రావద్దు అంటా అని చెప్పడంతో అవునా అనుకుంటూ లోపలికి వెళ్ళింది. పిల్లలకి శ్రీనుకి చెప్పింది బయట జరిగిందంతా. శ్రీను అవునా, అయ్యో మందు షాపు ఉండదు కదా ఎట్లా అని దిగులు పడుతూ ఉంటాడు. లక్ష్మి, దరిద్రం పోయింది ఇయాల, ఒక్కనాడు అన్నా మందు తాగకుండా ఉంటావు. రోజూ ఇటా డబ్బులు తగిలేసి తప్ప తాగి ఆరోగ్యం పాడు చేసుకోవడం కాకుండా నన్ను పిల్లల్ని పట్టించుకోకుండా ఉండేది ఈ దరిద్రం వల్లేగా. ఈ ఒక్కనాడు అన్నా ప్రశాంతంగా ఉంటా. శ్రీను లక్ష్మి చెంప మీద చాచిపెట్టి కొడతాడు. ఏటే నోరులేస్తుంది, నీకు పిల్లలకి ఏం తక్కువైంది? లక్ష్మి, ఏం తక్కువైందా? పిల్లల్ని ప్రేమగా దగ్గరకు తీసుకున్నావా, ఆడించావా, చదువుపిచ్చావా, ఇంట్లో ఏం పట్టించుకున్నావు?
ఇంట్లో ఉన్నప్పుడల్లా ఇదే గొడవ అని తన దగ్గర ఉన్న బాటిల్ మందు తాగి, షాప్ లేకపోతే నేను తాగును అనుకున్నావే అని మళ్ళీ గోల చేయడం మొదలుపెట్టాడు. ఆ రోజు కూడా మామూలు రోజులాగే అయ్యింది లక్ష్మికి. తరువాత కరోనా వలన పూర్తిగా లాక్డౌన్ ప్రకటించేసరికి పనులు, షాప్ అన్నీ బంద్ అవ్వడంతో శ్రీను ఇంట్లోనే ఉండటం, ఉన్న డబ్బుతో మందు కోసం తిరిగాడు. కానీ దొరకకపోవడంతో 4 రోజులు చిరాకు చేశాడు. మందుకి బానిస అయినాడు కదా, అది లేకపోవడంతో తిండి తినకపోవడం, మందు కోసం తహతహలాడుతూ పిచ్చి పట్టినట్టు తిరిగాడు. దొరకకపోవడంతో మెల్లమెల్లగా సర్దుకున్నాడు. తర్వాత మామూలయ్యాడు. సీను కూలి పని, లక్ష్మి ఇళ్లలో పనిచేసుకునేవారు అవ్వడంతో ఇలా అవ్వడంతో గడవడానికి కష్టమైంది. లాక్డౌన్ ఉన్నన్ని రోజులు పనిదాతలు పంచిపెట్టిన వాటితో, లేకపోతే పనిచేసిన దగ్గర అడుక్కొచ్చిన గవర్నమెంట్ డబ్బులతో ఒక పూట పస్తులుండి ఒక పూట తినడం కష్టంగా ఉన్న లక్ష్మికి అంతే కష్టంలోనూ ఆనందంగా ఉంది. భర్త తాగకుండా ఇంట్లోనే ఉండటం, పిల్లలతో తనతో మంచిగా గడపటం వల్ల. పిల్లలు శ్రీనును చూసి పోవడానికి మాట్లాడడానికి భయపడి దగ్గరగా వెళ్లకుండా అమ్మని పట్టుకుని ఉన్నారు మొదటి 2 రోజులు. తర్వాత లక్ష్మి పిల్లలతో, నాన్న మారాడు తల్లి, భయమేమీ లేదు, వెళ్ళి ఆడుకోండి అని తీసుకువెళ్తుంది. పిల్లలు లక్ష్మిని పట్టుకుని వదలకుండా అమ్మా నాన్న మారాడా అని తండ్రి వైపు చూస్తూ అడుగుతారు. పిల్లల్ని చూస్తున్న తండ్రి అవును అమ్మా అని అనడం పిల్లలు చూడటంతో పిల్లలు తండ్రి దగ్గరకు వెళ్ళి ఆడుకుంటారు. ఈ లాక్డౌన్లో మందుల షాపులు తెరవనంత వరకు తండ్రి తన పిల్లల ఇష్ట ఇష్టాలు, చదువులు, ఆటపాటలతో అన్నీ తెలుసుకుని వాళ్ళతో ఆనందంగా గడిపాడు. నేను ఇక మందు కూడా ఇలాగే ఉంటా అని పిల్లలకు చెప్తాడు. భార్యకు కూడా అన్ని విషయాల్లో సాయంగా ఉంటూ ఒకరి కష్టసుఖాలు ఒకరు పంచుకుంటూ ఆనందంగా ఉంటారు. భార్యకి కూడా నేను తప్పు చేశాను, ఇక నుంచి మంచిగా ఉంటా అని చెప్తాడు. లక్ష్మి, మీరు ఇప్పటికైనా గుర్తించారు మా బాధని, మారారు అని పిల్లలిద్దరిని దగ్గరకు తీసుకుని నాన్న మారడా అని అడిగారు కదా, నాన్న మారాడు అని చెప్తుంది. తాత్కాలిక మార్పుకి పొంగిపోయిన లక్ష్మి సంతోషంతో ఆ క్షణాన్ని ఆస్వాదిస్తుంది. కానీ ఆ మార్పు శాశ్వత కాదు అని గుర్తించలేకపోయింది. శాశ్వతమా లేదా అని గుర్తించలేదు. మందు లేకపోవడం వల్ల కుటుంబంతో కలిసి వాళ్ళ సంతోషంని చూసి ఆ క్షణాన అలా చెప్పాడు. కానీ కొన్ని రోజులకు మందుబాలుడు అల్లాడం చూసి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కొంతమంది కళ్ళు సారాయి అమ్మడం మొదలుపెట్టారు. అది ఎప్పుడైతే తెలిసిందో అప్పుడే శ్రీనుకి సారాయి తాగాలని, మందు నోటికి తాకి చాలా రోజులైందని తన వ్యసనం అలవాటు దోస్తులని చూసి అతని మనసు అటువైపు లాగింది. ఆ క్షణాన పెళ్ళాం, పిల్లలు, వాళ్ళకిచ్చిన మాట, వాళ్ళ బాధ, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఇవేమీ గుర్తులేవు. ఆలోచన లేదు. ఒక్కతే ఆలోచన, మందు దొరుకుతుంది చాలా రోజుల తర్వాత, నాలుక మనసు జువజువలాడుతుంది, తాగేయాలి, ఇదొక్కటే అతని ఆలోచన. వెంటనే డబ్బులు తీసుకుని చెప్పా పెట్టకుండా ఉన్న డబ్బుల మందం కొంచెం తాగి మిగతాది తెచ్చిపెట్టుకున్నాడు. అసలే మళ్ళీ దొరుకుతుందో లేదో, దొరకకపోతే కష్టమైపోతుంది అని.
మందు కోసం ముందు చూపుతో వ్యవహరించాడు కానీ భార్యాబిడ్డల గురించి ఆలోచించలేకపోయాడు. ఏదైనా ఒక వ్యసనం అలవాటు అయింది అంటే దాని ప్రభావం ఎంత దారుణంగా ఉంటుంది అనే దానికి ఉదాహరణ ఇది. లక్ష్మి సీను కోసం చూస్తుంది. ఏందేనా ఎక్కడికి పోయినాడు, చాలాసేపు అయింది అని చూసుకుంటూ వంట చేసుకుంటుంది. సీను బాగా తాగుతూ ఇంతకు ముందులాగే లక్ష్మి అని మత్తుగా అరుస్తూ రావడంతో ఆ పిలుపు విన్న లక్ష్మి స్తబ్దుగా ఉండిపోయింది. ఆయన మళ్ళీ తాగారా? ఇన్ని రోజులు తాగలేదు, ఇక ముందు తాగనని మాటిచ్చి ఇలా అని ఆమె అయోమయంగా గుమ్మం వైపు చూస్తూ ఉంది. సీను లోపలికి వచ్చి మంచం మీద కూర్చున్నాడు. శ్రీను అరుపులు వాలకం చూసి పిల్లలు నాన్న మారాడు అని భయపడి అయోమయంలో లక్ష్మిని చుట్టుముట్టారు. లక్ష్మికి ఇన్ని రోజులు మంచిగా ఉండి మారిపోయిండు అని నమ్మి కొత్త ఆశ ఆనందంలో ఉన్న ఆమెకి ఇలా జరిగేసరికి ఇంతకు ముందు కంటే ఎక్కువ బాధ కలిగింది. కన్నీళ్లు జలజలా జారాయి. పిల్లల్ని పక్కకి కూర్చోబెట్టి దెబ్బతిన్న ఆమె మనసులో బాధ తన్నుకొస్తుంది. దాన్ని ఉక్రోషంగా మార్చి వాళ్ళ ఆయనని చేరి, ఇన్ని రోజులు తాగలేదు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తాగుతున్నారు? మాకు మాటిచ్చారు కదా తాగనని, ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఎందుకు ఇలా చేశారు అని అడుగుతుంది. సీను, ఇన్ని రోజులు మందు లేదు కాబట్టి తాగలేదు, ఇవాళ మందు చూడగానే ప్రాణం కొట్లలాడింది. అయినా ఎన్నోసార్లు మాట ఇచ్చి తప్పాను, మందు విషయంలో నా మాట నమ్మడం నీ తప్పు అంటూ తెచ్చుకున్న బాటిల్ తాగుతాడు. లక్ష్మి, వద్దు అయ్యా, మళ్ళీ తాగకు, చూడు మన పిల్లలు ఎట్లా భయపడిపోతున్నారో, వాళ్ళ గురించి ఆలోచించు అయ్యా, ఇట్టా తాగితే నీ ఆరోగ్యం పాడవుతుంది, అసలే నాటుసారా అని ఏడుస్తూ చెప్తుంది. తెచ్చుకున్నది కూడా తాగడంతో మత్తు ఎక్కువ అయింది. బతిమలాడుతున్న లక్ష్మిని కాళ్లతో అవతలికి నెట్టి, ఆపవే, నోరు లేపితే చంపుతా అని మంచం మీద పడుకున్నాడు. లక్ష్మి ఏడుస్తూ కూర్చుంది. పిల్లలిద్దరూ అది అంతా చూసి మళ్ళీ ఇంతకు ముందులాగా మారింది అని బిక్కమొహం వేసుకుని తల్లి దగ్గరకు చేరారు. వాళ్ళిద్దరినీ చెరోవైపు ఒడిలో పడుకోబెట్టుకుని మళ్ళీ నా కథ మొదటికి వచ్చింది అని ఏడుస్తూ, ఈయన జన్మలో మారడు, నన్ను పిల్లల్ని పట్టించుకోకుండా ఇట్టే తాగుతాడు అనిపించేసరికి దుఃఖం పొంగుకొచ్చింది. ఏడ్చుకుంటూ పిల్లల్ని పడుకోబెట్టి తను పడుకుంది. ఇక అప్పటి నుంచి శ్రీను కొన్ని రోజులు ఇదే విధంగా తాగుతూ కొనసాగించాడు. నాటుసారా కల్తీ కళ్ళు తాగడం వల్ల 10 రోజులలోపే శ్రీను అనారోగ్యానికి గురయ్యాడు. అందరూ మందు లేక సారా కళ్ళు తాగడంతో అవి కల్తీ చేసి ఎక్కువ ఉత్పత్తి చేయడం వల్ల శ్రీను లాంటి వారు ఎందరో అనారోగ్యానికి గురయ్యారు. శ్రీను తీవ్ర అస్వస్థకు గురి కావడంతో లక్ష్మి హాస్పిటల్కు తీసుకుని వెళ్లి చూపించి అన్ని పరీక్షలు చేపించడంతో కల్తీ సారాతో లివర్ డ్యామేజ్ అయ్యిందని, అందుకే ఇలా అయ్యిందని, పరిస్థితి మెరుగుపడటానికి చాలా ఖర్చవుతుందని, ఇప్పుడు బాగు చేయించిన తరువాత మళ్లీ తాగితే అతను ప్రాణానికి ముప్పు అని డాక్టర్ తేల్చి చెప్పాడు. లక్ష్మి అమ్మ వాళ్ళని అందరినీ అడిగి అప్పు చేసి శ్రీనుకి వైద్యం చేపించింది. ట్రీట్మెంట్ జరుగుతున్నన్ని రోజులు శ్రీనుకి అతని పరిస్థితి నరకంలా ఉంది. హాస్పిటల్లో మళ్లీ తాగితే బ్రతుకువని చెప్పడం, హాస్పిటల్లో తన పరిస్థితి, కుటుంబ ఆవేదన, ప్రాణం మీద తీపి ఇవన్నీ కలిసి శ్రీనును మార్చింది. కోలుకుంటే చాలు, నేను మళ్ళీ దాని జోలికి పోను అనుకునేలా శ్రీనును మార్చింది పరిస్థితి.
కోలుకున్నాక శ్రీను ఎన్నోసార్లు తాగాలి అని అనిపించినా జరిగిందంతా గుర్తు వచ్చి తాగితే ఈసారి ప్రాణానికి ప్రమాదమని చెప్పిన మాటలు గుర్తువచ్చి ప్రాణాల కోసం మారాడు. లక్ష్మి పిల్లలు శ్రీను తాగకుండా ఉండటం చూసి సంతోషపడలేదు. ఎందుకంటే ఎప్పుడు బుద్ధి మళ్ళీ మారి తాగుతాడో అని. కొంతకాలానికి ప్రాణభయంతో మానేసి ఉంటాడు. ఇంకా మారాడు కావచ్చు, ఈ మార్పు శాశ్వతంగా ఉంటుంది అని నమ్మకం కలిగింది. శ్రీను కూడా మారి లక్ష్మిని పిల్లల్ని బాగా చూసుకుంటూ సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు సంతోషకరమైన కుటుంబంగా మారింది లక్ష్మి కుటుంబం. పిల్లలు కూడా నాన్న మారాడు అని నమ్మారు. శ్రీను లాంటి ఎంతో మంది వ్యక్తులు వ్యసనానికి బానిసలై ఆరోగ్యం, డబ్బు, భార్య పిల్లల భవిష్యత్తుని పాడు చేస్తున్నారు. అంతేకాకుండా భార్య పిల్లలు మానసికంగా క్షోభకి గురి అవుతున్నారు. శ్రీను లాంటి వాళ్ళు అనర్థాలను గుర్తించి మారాలని, కుటుంబంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.